And start our discussion about these things. So Indian కాన్స్టిట్యూషన్లో, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో గవర్నర్స్ post అనేది చాలా కీలకమైన post అనమాట. చాలా కీలకం, చాలా డిఫరెంట్ post. ఎందుకు ఇది చాలా కీలకం, ఎందుకు చాలా డిఫరెంట్ అన్నానంటే, governor's post is neither directly elected nor indirectly elected. Governor post is neither directly elected nor indirectly elected. Governor అనే వ్యక్తి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ విధంగానూ ఎలక్ట్ అవ్వట్లేదు. He just an appointed person. He just an appointed person. Okay, ఖాళీగా ఉన్నా సరే, ఏం పని పాట లేకపోయినా సరే, ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే ఈజీగా గెలిచి బయటకు వెళ్ళే post మన దగ్గర ఉన్న governor post అనమాట. సో ఎందుకు ఈ governor post అంటే మీరు చూసుంటారు, తమిళసై సౌందరరాజన్ ఎలా వచ్చింది, మీరు ఆవిడ చరిత్ర చూడండి. నేను మార్చ్ ఎయిత్ రోజు ఆవిడని కలిసాను. కలిసే ముందు ఆవిడ గురించి తెలుసుకోవాలని చెప్పి ఆవిడ స్టోరీ మొత్తం చదివాను. ఆవిడ తమిళనాడులో బీజేపీలో ఫస్ట్ ఆవిడ మెడిసిన్ చదువుతున్నప్పుడే మద్రాస్ మెడికల్ కాలేజ్లో పని చదువుతున్నప్పుడే స్టూడెంట్ లీడర్ అనమాట. స్టూడెంట్ లీడర్ తర్వాత చాలా సంవత్సరాలుగా బీజేపీలో ఉంది. పాపం ఆవిడ ఏ ఎలక్షన్ కంటెస్ట్ చేసినా ఓడిపోయింది. ఏ ఎలక్షన్ కంటెస్ట్ చేసినా రీసెంట్గా కరుణానిధి కూతురు కనిమొళి చేతిలో కూడా ఓడిపోయింది. సో ఆవిడ లాయల్టీకి మించి బీజేపీ వాళ్ళు ఆవిడకి governor post ఇచ్చారనమాట. Most of the governor post, చాలా వరకు governor పోస్టులు అనేవి పార్టీ లాయల్టీతోనే ఉంటాయి. కాబట్టి ఒక పార్టీకి లాయల్గా నువ్వు బాగా పనిచేసి బాగా బాగా మాట్లాడుతూ ఉంటే ఆ పార్టీకి సంబంధించి ఏదో ఒక రోజుకి governor post ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండో విధంగా కూడా గవర్నర్ governor post వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే నువ్వు బాగా మంచి సివిల్ సర్వెంట్ అయ్యండి, ఒక పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కొంచెం లాయల్గా ఉన్న governor పోస్టులు వస్తుంటాయి. ఇది అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గా చాలామందికి ఈ విషయం తెలుసు. ఇక్కడ coming to governor post, yes Kiran Bedi తెలుసు కదా. కిరణ్ బేడి గురించి రేపో ఎల్లుండో డిస్కషన్లోకి వస్తుంది మనకు కూడా. ఎట్లా కిరణ్ బేడి గురించి వస్తుంది అంటే పుదుచ్చేరి పుదుచ్చేరిలో అందరూ తల బాదుకుంటున్నారు కిరణ్ బేడి గురించి. అది will discuss in the next two డేస్లో డిస్కస్ చేద్దాం. కమింగ్ బ్యాక్, ఇక్కడ governor పోస్ట్ని ఫస్ట్ టైము ప్రపంచంలో ఒకే ఒక్క పదం, there is one word in the dictionary, డిక్షనరీలో ఒక పదం ఉంది, ఆ పదమే gubernatorial. Gubernatorial, G U B E R N A T O R I A L, gubernatorial, G gubernatorial post అంటాం. డిక్షనరీలో ఒక పదం ఉంది, దాని పేరు గ్యూబర్నటోరియల్. ఈ గ్యూబర్నటోరియల్ అనేది కేవలం governor కి మాత్రమే వాడతారు, ఇంకెవ్వరికి వాడరు. సో ఒక there is one word which is completely with the attach with the governor's post, that's called gubernatorial. Gubernatorial అనే మాట అనమాట. అయితే గవర్నర్కి మీకు అందరికి తెలుసు క్వాలిఫికేషన్ ఏంటో. Citizen of India, citizen of India thirty five years of age, citizen of India thirty five years of age, భారత పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉండి ఉండాలి. తర్వాత మిగతా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ ఉండకూడదు, ఇవన్నీ రెగ్యులర్ థింగ్స్. మిగతా స్పెషల్ క్వాలిఫికేషన్ అంటూ గవర్నర్కి ఏది లేదు. అండ్ గవర్నర్స్ రిమూవల్కి ఒక ప్రాసెస్ లేదు, అపాయింట్మెంట్కి ఒక ప్రాసెస్ లేదు. గవర్నర్కి రిమూవల్కి ఒక ప్రాసెస్ లేదు, there is no process for removal, there is no process for appointment. ఒక ప్రాసెస్కి ఒక రిమూవల్ లేదు, ప్రాసెస్కి అపాయింట్మెంట్ లేదు, అపాయింట్మెంట్కి ఒక ప్రాసెస్ లేదు. ఎందుకు లేదు ఎందుకు లేదు అంటే governor అనే వ్యక్తికి సంబంధించిన అంశాలన్నీ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో, Government of India Act nineteen thirty five British వాళ్ళ టైంలోనే ఉండేవన్నమాట. సో ఈ governor governor జనరల్ కం కంప్లీట్గా governor జనరల్ హోల్డ్లో ఉండాలని, governor జనరల్ ఇండియా మొత్తానికి ఆయన హోల్డ్లో governor ఉండాలని చెప్పి వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెట్టుకునేవాళ్ళు అనమాట. అదే ప్రాసెస్లో ఇండియాలో కూడా పెట్టారు, ఇప్పుడు ఇండిపెండెంట్ ఇండియాలో కూడా. సో ఈ అప్పుడు గవర్నర్కి ఇప్పుడు గవర్నర్కి పవర్స్ తగ్గిపోయినాయి. సో బ్రిటిష్ వాళ్ళ టైంలో ఉన్న గవర్నర్కి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో ఉన్న గవర్నర్కి ఇప్పుడు గవర్నర్కి కంపారిటివ్లీ మన ప్రస్తుతం present governor is very nominal, but still president గవర్నర్ని అపాయింట్ చేస్తున్నారు కదా, కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ హోల్డ్ ఇంకా చాలా ఎక్కువ ఉందన్నమాట. Now let's go with governor విషయంలో కాంట్రవర్షియల్ థింగ్స్ ఏం జరుగుతున్నాయి, ఏమేం జరుగుతున్నాయో, ఏమేం క్వశ్చన్స్ రావచ్చు నా ఇప్పుడు చూద్దాం. మనం ఏమేం ఆర్టికల్స్ ఇంపార్టెంట్ మనం ఇప్పుడు చూద్దాం. సి governor విషయానికి వస్తే మీరు ఫోర్ ఫైవ్ ఆర్టికల్స్ బాగా చూసుకోవాలి. ఒక ఆర్టికల్ ఏంటి అంటే one sixty three, article one sixty three చూసుకోండి. ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీలో గవర్నర్కి డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి. ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ ప్రకారం గవర్నర్కి డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి. ఇది చాలా విచిత్రం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. ప్రెసిడెంట్ ఆర్టికల్స్లో కూడా ఎక్కడ డిస్క్రిషనరీ పవర్స్ అని లేవు, కానీ governor ఆర్టికల్లో మాత్రం డిస్క్రిషనరీ పవర్ అనే మాట ఉంటుంది. ఇది చాలామంది ఆశ్చర్యపోతారు కూడా, అసలు ఈ డిస్క్రిషన్ అనే మాట ఎందుకు governor ఆర్టికల్లో రాశారని. సో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఆర్టికల్ ఇక్కడ ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ గవర్నర్కి డిస్క్రిషనరీ పవర్స్ అనేవి ఉంటాయి. ఒకసారి ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ చూద్దాం డీటెయిల్గా, ఎందుకంటే సెంటర్లో సెవెంటీ ఫోర్ ఎలానో స్టేట్లో వన్ సిక్స్టీ త్రీ ఎలా. మనం మొన్న సెవెంటీ ఫోర్ గురించి చెప్పుకున్నాం, స్టేట్లో వన్ సిక్స్టీ త్రీ అలా అనమాట. So council of ministers to aid and advise the governor. State లెవెల్లో కూడా council of ministers to aid and advise the governor. కానీ on certain occasions the governor can use his discretion. కొన్ని సందర్భాల్లో governor డిస్క్రిషన్ వాడచ్చు. And what comes under his discretion, governor discretion ఏముందో ఎక్కడ రాసలేదు, గవర్నరే దానిపైన చాయిస్ తీసుకోవచ్చు అనమాట. So that gives ample powers to the governor. And Indian constitution experts కొంతమంది ఏమంటారు తెలుసా, మన కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్స్ ఇండియాకు ప్రెసిడెంట్ అయ్యాకన్నా ఒక స్టేట్ governor అవటం చాలా బెటరు ట్రూగా మాట్లాడుకుంటే అని తెలుసా. కాస్త కూస్తో governor రోలే అప్పుడప్పుడు బయట కనపడుతుంది, కానీ ప్రెసిడెంట్ అయితే జస్ట్ రబ్బర్ స్టాంపే.
Governor's post in the state level is comparatively better than president's post in the central level. ఈ స్టేట్మెంట్ కూడా చాలామంది కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్స్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కూడా చాలామంది ఇచ్చారనమాట. సో దీంతో అసలు ఈ గవర్నర్స్ post సంబంధించి అంత కాంట్రవర్సీస్ ఏమున్నాయంటే article one sixty three is a major thing అనమాట. ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీని కొంచెం అవగాహన పెట్టుకుంటే మనం మనకి ఈజీగా అర్థమైంది. సో ప్రెసిడెంట్కి అక్కడ డిస్క్రిషన్ అనేది లేదు, గవర్నర్కి ఇక్కడ డిస్క్రిషన్ అనే మాట ఉంది. ప్రెసిడెంట్కి అక్కడ డిస్క్రిషన్ అనే కాన్సెప్ట్ లేదు సెవెంటీ ఫోర్లో, బట్ governor have discretion అనమాట. ఈ డిస్క్రిషన్స్ ఏంటో చాలా విచిత్రంగా ఉంటాయి. ఇక్కడ రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. సి, సెంట్రల్ లెవెల్లో if the government dissolves, parliament దగ్గర నో కాన్ఫిడెన్స్ మోషన్ లోక్సభలో పాస్ అయ్యి if the government dissolves there will be a caretaker government. ఎట్టి పరిస్థితుల్లో కేర్ టేకర్ గవర్నమెంట్ ఉంటుంది. స్టేట్లో ఒక్కొక్కసారి కేర్ టేకర్ గవర్నమెంట్ కూడా ఉండదు. ఒకసారి గవర్నమెంట్ డిజాల్వ్ అయిన తర్వాత డైరెక్ట్గా గవర్నరే చీఫ్ సెక్రటరీ సహాయంతో రూల్ చేసేయచ్చు అనమాట. సో ఆ టైంలో కూడా గవర్నర్స్ పవర్స్ చాలా ఎక్కువ ఉంటాయి స్టేట్లో. And coming to other issues, governors పవర్స్లో article one sixty three కాకుండా మీరు దృష్టి పెట్టాల్సింది article three fifty six. Article three fifty six failure of constitutional machinery in the state. ఆ స్టేట్ రాజ్యాంగబద్ధంగా నడవకపోతే governor can recommend president's rule. Three fifty six ప్రకారం గవర్నమెంట్ ప్రెసిడెంట్స్ రూల్ని రికమెండ్ చేయొచ్చు ఆ స్టేట్లో. ఇది కూడా చాలా డేంజరస్ థింగ్. దీనిలో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. బిఆర్ అంబేద్కర్ ఏమన్నారంటే article three fifty six will be dead letter of the Indian constitution. మనం పెడుతున్నాం కానీ అది ఎవరు వాడరు అని డెడ్ లెటర్ అన్నారు. కానీ the most misuse letter in the Indian constitution is three fifty six. Indian కాన్స్టిట్యూషన్లో రాజకీయ లాభాపేక్ష కోసం, ఫర్ పొలిటికల్ గెయిన్స్ ఇలా చేస్తూ ఉంటారనమాట. రాజకీయ లాభాపేక్ష కోసం ఈ article three fifty six more than hundred times misuse అయిపోయింది. అంటే హండ్రెడ్ టైమ్స్ చాలా హండ్రెడ్ టైమ్స్లో majority of the times misuse అయిపోయింది అనమాట. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జిఎస్లో కానీ పిఎస్ఐఆర్లో పిఎస్ఐఆర్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఐజీపీలో ఒక క్వశ్చన్ వచ్చింది. Governor's role day by day is becoming controversial, discuss. Governor's role day by day is becoming controversial, discuss. Governor's role అనేది రోజు రోజుకి కాంట్రవర్షియల్ అవుతుంది, డిస్కస్ చేయండి అని చెప్పి వచ్చింది. ఇదే జనరల్గా ఇంటర్వ్యూస్లో కూడా అడుగుతారనమాట, గవర్నర్స్ రోల్ ఎందుకు కాంట్రవర్షియల్ అవుతుంది అని చెప్పి. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్స్ రాయాలి. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి. అన్నీ ఆల్మోస్ట్ అంటే అది ఏదో సినిమాల్లో స్టోరీలో అయినా ఒకటే ఉంటుంది, ఆల్మోస్ట్ ఒకటే ఉంటుంది. సినిమా హీరో హీరోయిన్లు మారినట్టు గవర్నర్లు మారుతుంటారు కానీ స్టోరీ లైన్ ఒకటే ఉంటుంది. ఆ స్టోరీ లైన్ చెప్తాను, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను రాసిన ఆన్సర్ చెప్తాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో గవర్నర్స్ రూల్ ఎందుకు కాంట్రవర్షియల్ అయిందో నేను అప్పుడు రాసిన ఆన్సర్ చెప్తాను, ఇప్పుడు వాటికి రిలేట్ చేస్తాను చూడండి.
మనకి అప్పట్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎగ్జామ్ జరిగే ముందు రెండు ఇన్సిడెంట్స్ జరిగాయి. అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. అరుణాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో ఈ రెండు సందర్భాల్లో ఏంటి అంటే గవర్నమెంట్స్ ఏమో కాంగ్రెస్, గవర్నర్స్ ఏమో బీజేపీ. అక్కడున్న స్టేట్ గవర్నమెంట్స్ ఏమో కాంగ్రెస్, గవర్నర్స్ ఏమో బీజేపీ. రెండు చోట్ల గవర్నర్స్ ఏం చేశారంటే గవర్నమెంట్ పైన తప్పు తడికలు చేసేసి గవర్నమెంట్ని కూల్చేశారు, గవర్నమెంట్ డిజాల్వ్ చేసేసారు. ఇంకొక ఆయన తెలివిగా ఏం చేశాడంటే గవర్నమెంట్ డిజాల్వ్ చేయటం, అసెంబ్లీని కూడా డిజాల్వ్ చేయటం చేసేసాడు. సో దాంతో ఈ కోపం వచ్చేసింది, కోర్టుకు వెళ్ళారనమాట. ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళారు. ఉత్తరాఖండ్ హైకోర్టు తిట్టింది, governor నువ్వు చాలా తప్పు చేసావు, పిచ్చి పిచ్చిగా చేసావు, this is wrong అని చెప్పి. అంటే to gain political mileage for B J P, governor acted against the Congress government there. So దాంతో హైకోర్టు తిట్టింది, సుప్రీంకోర్టు కూడా తిట్టింది అనమాట. సో this is how వీళ్ళు ఏం చేస్తున్నారంటే they are showing partisan attitude, they are for political gains. వాళ్ళు లాయల్గా ఉంటారనమాట, వాళ్ళు లాయల్గా, పర్ఫెక్ట్ లాయల్గా ఉంటారు. మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రజెంట్ governor, తెలంగాణకు వచ్చిన ప్రజెంట్ governor, ఇవన్నీ కూడా పొలిటికల్ అపాయింట్మెంట్సే. కాబట్టి ఇంకా governor they are expected to be loyal indirectly, though they are holding constitutional post. వాళ్ళు కాన్స్టిట్యూషనల్ post హోల్డ్ చేస్తున్నా కానీ వాళ్ళు చాలా లాయల్గా ఉన్నారు. దాని తర్వాత ఈ నా ఎగ్జామ్ ఇవి అయిపోయిన తర్వాత one and half year back కర్ణాటకలో కర్ణాటకలో పెద్ద గోల, కర్ణాటకీయం కర్ణాటకీయం అని చెప్పి పెద్ద నాటకమే జరిగింది అక్కడ. కర్ణాటకలో governor ఎంత పాత్ర పోషించారంటే అక్కడున్న గవర్నమెంట్ పడగొట్టడానికి even pro tem speaker speaker pro tem అపాయింట్మెంట్లో కూడా ఎవరైతే సభలో చాలా గోల్ చేస్తారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి లాగా గట్టి గట్టిగా అరుస్తారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ప్రోటెం స్పీకర్ చేశారనమాట. సో దాంతో ఇది జరుగుతుంది. మహారాష్ట్రలో అలా జరిగింది, గోవాలో అలా జరిగింది. So governor is expected to play a fair role, but governor is playing a partisan role. Governor is expected to play a fair role, but governor is playing a partisan role. ముఖ్యంగా invoking article three fifty six, article three fifty six invoke చేసే విషయంలో governor చాలా పవర్స్ మిస్యూజ్ చేస్తున్నారు అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ I have mention, ఇవన్నీ రాస్తూ నేను ఏం చేశానంటే సర్కారియా కమిషన్ తీసుకొచ్చాను. Sarkaria commission recommendations on governor's post, Sarkaria commission's recommendations on governor's post రాశాను. సర్కారియా ఎస్ఆర్ బొమ్మై కేసు కన్నా ముందు ఆన్సర్లో సర్కారియా కమిషన్స్ రాయాలి, తర్వాత ఎస్ఆర్ బొమ్మై రాయాలి. సర్కారియా కమిషన్ రికమెండేషన్స్ గురించి రాయాలి. సర్కారియా కమిషన్ ఏం చెప్పిందంటే, Sarkaria commission is on centre state relations, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి చేసిన కమిషన్ అనమాట. ఇదేం చెప్పిందంటే Governor should be eminent in some walk of life. A person అయితే నువ్వు governor చేస్తున్నావో అతను ఎమినెంట్ అయి ఉండాలి సమ్ వాక్ ఆఫ్ లైఫ్లో. లైఫ్లో జీవితంలో ఏదో ఒకటి మంచి పని చేసి ఉండాలి, సాధించి ఉండాలి, గొప్ప వ్యక్తి అయి ఉండాలి. He should have towering personality. Towering personality అంటే ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఆషామాషిగా రోడ్డు మీద ఉన్న రాజకీయ నాయకులు తీసుకొచ్చి governor చేయకూడదు. He should have a towering personality. And governor's post should not be a political asylum post. Governor's post should not be a political asylum post. రాజకీయ శరణార్థమైన post అయి ఉండకూడదు governor's post. Governor's post should not be a political asylum post అంటే అది రాజకీయ శరణార్థం అయి ఉండకూడదు. అలానే గవర్నర్స్ post అనేది చాలా ఉన్నతమైన వ్యక్తిగా కలిగి ఉన్న వ్యక్తి post. Governor should be away from active politics in the recent past. గుర్తుపెట్టుకోండి, మీరు వినే ఉంటారు, కరెక్ట్గా ఐదేళ్ళ ఆరేళ్ల క్రితం రోసయ్య గారు మన ఆంధ్రాకి సీఎం, అప్పట్లో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాకి సీఎం అనమాట. ఆయన సీఎంగా తీసేసి కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం గారు post ఇచ్చేసి వెంటనే ఆయన తీసుకెళ్ళి రోసయ్య గారిని తమిళనాడు governor post ఇచ్చారు. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, షీలా దీక్షిత్ షీలా దీక్షిత్ ఢిల్లీ ఎలక్షన్స్ ఓడిపోయింది. వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్ షీలా దీక్షిత్కి governor post ఇచ్చింది. ఇట్లా యాక్టివ్ పాలిటిక్స్లో ఉండుండకూడదు అని ఉంటే యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి గవర్నర్ని తీసు తీసేస్తున్నారు. యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి గవర్నర్ని చేసేస్తున్నారు అనమాట. ఈవెన్ విద్యాసాగర్ రావు గారు, ఆయన కూడా గవర్నర్గా వెళ్ళారు. ఇది ఇవన్నీ పొజిషన్స్ అనమాట. ఈవెన్ తమిళసై తమిళసై ఆవిడ మొన్న ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి ఓడిపోయింది, ఆవిడ తీసుకొచ్చి ఇప్పుడు governor post ఇచ్చారు. సో సర్కారియా కమిషన్ రికమెండేషన్స్ అన్నీ తుంగలో దొక్కేస్తున్నారు, they are కంప్లీట్గా బ్రేక్ చేసేస్తున్నారు అనమాట. తర్వాత governor should not belong to the state to to which they are appointed. ఏ స్టేట్కి అయితే వాళ్ళు అపాయింట్ అవుతున్నారో ఆ స్టేట్కి బిలో బిలాంగ్ అయి ఉండకూడదు, ఆ స్టేట్కి సంబంధం ఉండి ఉండకూడదు అని చెప్పి ఇది మాత్రం చాలా వరకు పాటిస్తున్నారు. ఇది మాత్రం ఎందుకంటే ఇండియాలో చిన్ని స్టేట్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఏదో ఒక స్టేట్లో అకామిడేట్ చేస్తున్నారు. That is a good news అనమాట. అది మాత్రం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఇది రాసిన తర్వాత ఏం రాయాలి అంటే గవర్నర్స్ post కాంట్రవర్సీ గురించి నెక్స్ట్ థింగ్ ఇక్కడ ఇప్పుడు ఎస్ఆర్ బొమ్మై కేసు రాయాలి. దీని ఆన్సర్లో ఇక్కడ మనం ఎస్ఆర్ బొమ్మైకి వెళ్ళిపోవాలి. ఎస్ఆర్ బొమ్మై అనే కేసు మన కాన్స్టిట్యూషన్లో మూడు సార్లు వస్తుంది, త్రీ టైమ్స్ వస్తుంది. ఒకటి ప్రియాంబుల్ చెప్పేటప్పుడు, ప్రియాంబుల్ చెప్పేటప్పుడు చెప్పాను ఎస్ఆర్ బొమ్మై అంటే secularism is a basic feature of Indian constitution అని. రెండోది సెక్యులరిజం చెప్పేటప్పుడు చెప్పాను, సెక్యులరిజం గురించి చెప్పేటప్పుడు చెప్పాను ఎస్ఆర్ బొమ్మై గురించి. తర్వాత ఇప్పుడు article three fifty six governors role గురించి, గవర్నర్స్ రోల్ గురించి అని చెప్పి చెప్పేటప్పుడు ఎస్ఆర్ బొమ్మై కేసులో చాలా డీటెయిల్డ్ జడ్జిమెంట్ ఇచ్చారు, ఆ governor ఎలా మిస్యూజ్ చేయకూడదు అని చెప్పి, governor ఎస్ ఎలా మిస్యూజ్ చేయకూడదని. So if court feels that governor misuse his powers and dissolve the government with malafide intention, governor misuse చేసే పవర్స్ దుర్బుద్ధితో డిజాల్వ్ చేసేసి ఉంటే Then the court can review it. Court judicial review చేయొచ్చు. There can be a judicial review on governor's recommendation or there can be a judicial review on dissolution of state assembly under article three fifty six. Judicial review ఉంటుంది అని చెప్పి దానిలో డీటెయిల్ జడ్జ్మెంట్ ఎస్ఆర్ బొమ్మైలో ఇచ్చారు. సో ఆన్సర్లో నేను ఇవన్నీ రాశాను. గవర్నర్స్ post కాంట్రవర్షియల్ అవుతుంది, దాని మీద నీ అభిప్రాయం, దానిలో ఉన్న చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ రాసేటప్పుడు మనం ఏం రాయాలి, ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ రాయాలి. సో గవర్నర్స్ రోల్ కాంట్రవర్షియల్ అవుతుంది అన్నప్పుడు రాయాల్సిన పాయింట్స్ మళ్ళీ చెప్తున్నాను. ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, రీసెంట్గా ఉన్న సందర్భాలన్నీ రాయాలి. మీ ఎగ్జామ్ జరిగే ముందు వచ్చిన సందర్భాలు రాయాలి. నా ఎగ్జామ్ జరిగేటప్పుడు అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, గోవా జరిగినాయి, అవి రాశాను. మీరు ఇంకా కర్ణాటక, మహారాష్ట్ర అన్నీ రాయాలి. అవి రాసిన తర్వాత అంటే కొంచెం ఎగ్జాంపుల్స్ రెండు మూడు రాసి, అవి రాసిన తర్వాత మీరు సర్కారియా కమిషన్ గురించి రాయాలి, ఎస్ఆర్ బొమ్మాయి గురించి రాయాలి, కంక్లూజన్ ఇవ్వాలి. అది that should be the answer writing style అనమాట. అలా ఆన్సర్ రాయాలి. ఓకే, సో ఇక్కడ ఇవి కాకుండా ఇప్పుడు నేను చెప్పింది ఆ క్వశ్చన్కి ఆన్సర్. ఇవి కాకుండా ఇంకా governor గురించి కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు గవర్నర్స్ post కాంట్రవర్సీలో వన్ సిక్స్టీ త్రీ చూసాం, తర్వాత త్రీ ఫిఫ్టీ సిక్స్ చూసాం. ఇంకొక ఆర్టికల్ ఉంది, అది కాంట్రవర్సీలో రాయకూడదు, but very important. Article two hundred and article two naught one. Article two hundred గురించి, ఆర్టికల్ టూ not one గురించి కూడా రాయాలి వేరే ఆన్సర్లు అయితే గవర్నర్స్ రోల్ గురించి. ఆర్టికల్ టూ హండ్రెడ్ ఏం చెప్తుందంటే assent of the bills by the governor. Governor బిల్స్కి ఇచ్చే ఆమోదం, స్టేట్ లెజిస్లేచర్ బిల్స్కి ఇచ్చే ఆమోదం, assent of the bills by the governor. ఇది two hundred. Two naught one ఏం చెప్తుంది? Two naught one star mark for prelims exam also. దీని మీద ఆల్రెడీ మీకు ఒక వీడియో పెట్టాను. Two naught one star mark అనమాట ప్రిలిమ్స్ కోసం. టూ not one ఏం చెప్తుందంటే governor can reserve certain bills for the consideration of the president. Article two naught one, governor can reserve certain bills for the consideration of the president. President యొక్క కన్సిడరేషన్ కోసం governor కొన్ని బిల్స్ రిజర్వ్ చేయొచ్చు, అది టూ not one. So మీరు governor గురించి ఇవన్నీ ఇంపార్టెంట్ ఆర్టికల్స్. ఇవి కాకుండా జనరల్ ఆర్టికల్స్ చూద్దాం. ఇవన్నీ క్రూషియల్ ఆర్టికల్స్. ఇప్పుడు మనం జనరల్ ఆర్టికల్స్ చూద్దాం అనమాట. జనరల్ ఆర్టికల్స్లో అసలు governor అనే కాన్సెప్ట్ మనకి ఎట్లా స్టార్ట్ అయింది, ఏ ఆర్టికల్ నుంచి స్టార్ట్ అయిందంటే article one fifty three. Article one fifty three చూ చూడండి. There shall be a governor, there shall be a governor. Shall అంటే కంపల్సరీ అని అర్థం. There shall be a governor. So ఒక governor టూ are more స్టేట్స్కి ఉండొచ్చా? ఉండొచ్చు. ఒక ఒకే governor రెండు స్టేట్లకు ఉండొచ్చా? ఉండొచ్చు. మొన్నటి వరకు లాస్ట్ ఇయర్ వరకు నరసింహన్ గారు ఉన్నారు కదా, ఆంధ్రాకి తెలంగాణకి అన్నిటి కలిపి ఉండొచ్చు. They same governor for two or more states, అది గుర్తుపెట్టుకోండి. Appointment of the governor, who will appoint the governor? It is the president. Article one fifty five. Term of office of the governor, term of office of the governor తెలుసు కదా మీ అందరికీ, ఫైవ్ ఇయర్స్. సి ఇది కొంచెం స్పీడ్గా చెప్తాను, కారణం ఇది కాన్స్టిట్యూషన్లో డైరెక్ట్గా ఉన్నది, దీనికి అనాలిసిస్ అవసరం లేదు, మీరు దీన్ని స్లో స్లో అనమాకండి.
So article one fifty six term of office of the governor. Governor ఎంతకాలం పదవీ కాలంలో ఉంటారు? Five years. Five years. The governor shall be appoint by the president and shall hold office during the pleasure of the president. కానీ ఆయన టర్ము ఆయన టర్మ్ ఫైవ్ ఇయర్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన టర్మ్ ఫైవ్ ఇయర్స్. తర్వాత qualification of the governor. Governor qualification ఏంటి? governor క్వాలిఫికేషన్ తెలుసు కదా, citizen of India, India citizen అయి ఉండాలి, ఇండియాలో సిటిజన్ అయి ఉండాలి. తర్వాత ఆయన ముప్పై ఐదు సంవత్సరాల వయసు దాటి ఉండాలి, thirty five years of age, ముప్పై ఐదు సంవత్సరాల వయసు దాటి ఉండాలి. ఇక్కడ మీకు కొన్ని governor గురించి చెప్తాను. governor అంశాల్లో governor డీజూర్ హెడ్, ప్రెసిడెంట్ లాగా, D E J U R E, D E J U R E, governor de jure head. De facto head C M. అక్కడ సెంట్రల్లో డీజూర్ హెడ్ అంటే president, de facto head is prime minister. De jure head, de facto head, de jure head, de facto head. ఇది కూడా గుర్తుపెట్టుకోండి governor గురించి. అండ్ ఇక్కడ governor సంబంధించి గవర్నర్స్ పాత్ర ఏంటి, కాన్స్టిట్యూషనల్ పాత్ర ఏంటి అనేది ఒకసారి చూస్తే, కాన్స్టిట్యూషన్ ప్రకారం governor have the right to warn, governor has the right to encourage, governor has the right to con right to be consulted. గవర్నర్ని కన్సల్ట్ చేయాలి సీఎం, అప్పుడప్పుడు governor దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. మీకు తెలిసే ఉంటుంది, ఒక ఇరవై రోజుల క్రితం, పది పదిహేను రోజుల క్రితం సీఎం గారు వెళ్ళి గవర్నర్ని కలిశారు. అలానే స్టేట్ ఎలక్షన్ ఇక్కడ సీఎం గవర్నర్ని కలిసి కోవిడ్ నైన్టీన్ విషయం మాట్లాడారు. అలానే అక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి గవర్నర్ని కలిశారు. సో అసలు ఈ గవర్నర్ని కలిసేది ఎక్కడుంది? ఈ రెండు ఆర్టికల్స్ చాలా క్రూషియల్, ప్రెసిడెంట్ governor. మీరు ఇక్కడ బాగా మైండ్ పెట్టండి, ఇది ప్రిలిమ్స్లో తగలొచ్చు ఈ సంవత్సరం క్వశ్చన్. టాపిక్ ఏంటంటే చూడండి, ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం, according to article one sixty seven, నూట అరవై ఏడు ప్రకారం సీఎం వెళ్ళి గవర్నర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి, ఏం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం. అలానే సెంటర్లో ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ప్రకారం, ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ప్రకారం ప్రైమ్ మినిస్టర్ రెగ్యులర్గా ప్రెసిడెంట్ని కన్సల్ట్ చేయాలి. ప్రైమ్ మినిస్టర్ రెగ్యులర్గా ప్రెసిడెంట్ని కన్సల్ట్ చేయాలి ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ప్రకారం. సెవెన్ ఎయిట్ ఈ రెండు ఆర్టికల్స్ చాలా క్రూషియల్ ఫిలిమ్స్కి. మెయిన్స్కి ఇంత చిన్న క్వశ్చన్ రాదు కానీ ఫిలిమ్స్కి బాగా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ ఆర్టికల్ సెవెంటీ ఎయిట్, ఇక్కడ ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్, అక్కడ ఆర్టికల్ సెవెంటీ ఎయిట్, ఇక్కడ ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్. వీటి గురించి మీకు ఒకసారి కొంచెం డీటెయిల్గా చెప్తాను, మీరు బాగా ఇది దృష్టి పెట్టాలి. ఇదేంటంటే Nineteen eighty seven eighty eighty eight టైంలో మనకి ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ గారు ఉండేవాళ్ళు. Nineteen eighty seven eighty eight టైంలో ఇండియాకి ప్రైమ్ మినిస్టర్గా రాజీవ్ గాంధీ గారు ఉండేవాళ్ళు. ఆ టైంలో జైల్ సింగ్ అని ఆయన ప్రెసిడెంట్ ఉండేవాళ్ళు. రాజీవ్ గాంధీ గారు బోఫోర్స్ స్కామ్లో ఇరుక్కున్నారు. బోఫోర్స్ స్కామ్లో ఇరుక్కున్నారు. బోఫోర్స్ స్కామ్ అంటే గన్నులు, ఇండియాకి గన్స్ ఇటలీలో ఒక కంపెనీ నుంచి కొనుక్కుంటున్నారనమాట. ఆ కంపెనీ ఎవరిది అంటే కత్రోచి అని అయింది. ఈ కత్రోచి ఎవరంటే సోనియా గాంధీకి మామ. ఈ మధ్య చనిపోయారంట. వాళ్ళ సోనియా గాంధీ మామ, కత్రోచి మామ. చిన్నప్పుడు జోకులు ఉండే కత్రోచి మామ కత్రోచి మామ అని. కత్రోచి మామ అంటే సోనియా గాంధీకి మామ అనమాట. ఈ కత్రోచి ఎవరంటే ఒక గన్ ఫ్యాక్టరీ, గన్ ఫ్యాక్టరీలోంచి రాజీవ్ గాంధీ గారు గన్నులకి ఒప్పుకున్నారు. అప్పుడు వచ్చిన ఆయన పైన ఎలిగేషన్ ఏంటంటే రాజీవ్ గాంధీ బోఫోర్స్ గన్నుల్లో కత్రోచికి మతలబులు చేసి కరప్షన్ తీసుకున్నారు, ముడుపులు తీసుకున్నారు అని. దాంతో చాలా పెద్ద అభియోగం వచ్చింది, చాలా పెద్ద కాంట్రవర్సీ వచ్చింది. అప్పుడు ప్రెసిడెంట్ అనుకున్నారు రాజీవ్ గాంధీ వస్తారు, తనతో మాట్లాడతారు, తను చెప్పింది తను చెప్తారు విషయం అని. కానీ రాజీవ్ గాంధీ కమ్యూనికేట్ చేయాలి, నాకేం అవసరం అనుకున్నాడు రాజీవ్ గాంధీ. సో అప్పుడంట జైల్ సింగ్ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్స్ని పిలిచారంట. జైల్ సింగ్ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్స్ని పిలిచారు. ఏమని, నేను ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ఇన్వోక్ చేసి రాజీవ్ గాంధీ ప్రభుత్వాన్ని రద్దు చేయొచ్చా, can I dissolve the Rajiv Gandhi government, Rajiv Gandhi నాకేం చెప్పట్లేదు, నేను చెప్పినట్టు వినట్లేదు, నా దగ్గరకు రావట్లేదు, can I do that అన్నారంట. ఈలోపు మళ్ళీ రాజీవ్ గాంధీ గారు వెళ్ళి సర్దు చెప్పే అయిపోయిందంట పరిస్థితి. కానీ ఒట్టిగా article seventy eight one sixty seven use చేసి you cannot directly dissolve unless the government does something blunder అనమాట. ఇండియాలో ప్రెసిడెంట్కి కానీ governor కానీ అంత పవర్స్ లేవు. ఏ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ నువ్వు డైరెక్ట్గా సెవెంటీ ఎయిట్ ఇన్వోక్ చేసి వన్ సిక్స్టీ సెవెన్ ఇన్వోక్ చేసి నువ్వు రద్దు చేసామని చెప్పి ఏ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ చెప్పలేడు అనమాట. కానీ జైల్ సింగ్ అలా కూడా ట్రై చేశారని చెప్పి అప్పట్లో బాగా వార్త వచ్చింది. జైల్ సింగ్ అలా అలా ట్రై చేశారని అప్పట్లో బాగా న్యూస్ వచ్చిందనమాట. ఇక్కడ మీరు చేయాల్సిన హోంవర్క్ ఏంటంటే seventy eight one sixty seven డీటెయిల్గా చదవండి, ఎందుకంటే దానిలో కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మంచి డీటెయిల్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఏదైనా ఒక ఒపీనియన్ governor దగ్గరికి వెళ్ళింది అనుకోండి, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ కాకుండా ఎవరో ఒక్కళ్ళే ఓకే చేసి వెళ్ళింది అనుకోండి, governor ఆ ఒపీనియన్ని మొత్తం కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ పంపించండి, అందరూ ఆమోదం తీసుకొని వేయండి, అప్పుడు దాకా నా దగ్గర తేవద్దు, అలా ఉంటాయి అనమాట. So you are expected to read article seventy eight and one sixty seven two three times. Text బుక్లో article seventy eight one sixty seven two three times డీటెయిల్గా చదవండి. దీని మీద డీటెయిల్ లోపల నుంచి కూడా ప్రిలిమ్స్ క్వశ్చన్ రావచ్చు, ఈజీగా ఉంటుంది, అదేం పెద్ద డిఫికల్ట్ ఉండదు. ఎందుకంటే ప్రతి విషయం గవర్నర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, తర్వాత ప్రతి విషయం గవర్నర్కి చెప్పాలి. చెప్పలేని పరిస్థితిలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ అందరినీ కన్సల్ట్ చేయకుండా యూనిలేటరల్గా డెసిషన్ తీసుకున్నప్పుడు అప్పుడు governor వాళ్ళకి చెప్పొచ్చు, మీరు వెళ్ళి ఫస్ట్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ కూర్చుని మాట్లాడాకే ఆ డెసిషన్ నా దగ్గర తీసుకురండి అని. అదేవిధంగా పబ్లిక్ పాలసీ ఏం చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ అఫైర్స్ ఎలా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారని కూడా గవర్నర్కి రెగ్యులర్గా చెప్పాలన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. సో అక్కడేమో ఆర్టికల్ సెవెంటీ ఎయిట్, ఇక్కడేమో ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత కమింగ్ బ్యాక్ అగైన్, తర్వాత మిగతావన్నీ మీకు తెలుసు. Powers of the governor, powers of the గవర్నర్లో బోల్డ్ అన్ని పవర్స్ ఉంటాయి. లైక్ ప్రెసిడెంట్కి ఉండే పవర్స్ ఆల్మోస్ట్ గవర్నర్కి ఉంటాయి, కొన్ని రెండు మూడు డిఫరెన్స్లు ఉంటాయి. ఆల్రెడీ నేను బోల్డ్ క్లాస్లో చెప్పాను, మళ్ళీ సింపుల్గా చెప్తాను. అర్థం కాకపోతే చాట్ బాక్స్లో చెప్పండి, మీరు చెప్పింది అర్థం కాలేదంటే మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను చూడండి ఒకసారి. Article seventy two and article one sixty one గుర్తుందా? What is seventy two and one sixty one? What is article seventy two and one sixty one? Pardoning powers, very good. Pardoning powers seventy టూలో ప్రెసిడెంట్కి పార్డనింగ్ పవర్స్ ఉంటాయి, వన్ సిక్స్టీ వన్లో గవర్నర్కి పార్డనింగ్ పవర్స్ ఉంటాయి. And the pardoning powers of the president are wider than the pardoning powers of the governor. Governor క్షమాభిక్ష అధికారాల కన్నా ప్రెసిడెంట్ యొక్క క్షమాభిక్ష అధికారాలు ఎక్కువ, పెద్దవి, విస్తృతమైనవి. ఈ క్వశ్చన్ చాలాసార్లు మన క్లాస్లో చెప్పాను, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. The pardoning powers of the president are wider than the pardoning powers of the governor. President యొక్క పార్డనింగ్ పవర్స్ governor యొక్క పార్డనింగ్ పవర్స్ కన్నా విస్తృతమైనవి. ఎందుకంటే డెత్ పెనాల్టీలో ఎవరికైతే ఉరిశిక్ష పడిద్దో వాళ్ళని పూర్తిగా వదిలేసే హక్కు ప్రెసిడెంట్కి ఉంటుంది. ఉరిశిక్ష పడిన వాళ్ళ విషయంలో మాత్రమే ప్రెసిడెంట్కి ఎక్కువ పవర్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఎవరికైనా ఉరిశిక్ష పడితే వాళ్ళని పూర్తి వాళ్ళు ఏమీ తప్పు చేయనట్టు వదిలేయచ్చు, కంప్లీట్గా పార్డన్ ఇచ్చేయచ్చు, కంప్లీట్గా వాళ్ళని వదిలేయచ్చు అనమాట. అదే governor can only commute. ఉరిశిక్ష పడిన వాళ్ళకి governor can only commute, అంటే governor ఉరిశిక్షని వేరే శిక్షగా మార్చొచ్చు, కానీ ఉరిశిక్షని పూర్తిగా అసలు ఏ శిక్ష లేనట్టు రద్దు చేసే హక్కు గవర్నర్కి లేదనమాట. సో ప్రెసిడెంట్ పార్డనింగ్ పవర్స్ అనేవి governor పార్డనింగ్ పవర్స్ కన్నా ఎక్కువ. ఫస్ట్ విషయం ఏంటంటే ఎవరికైనా డెత్ పెనాల్టీ పడితే, ఎవరికైనా ఉరిశిక్ష పడితే, ఎవరికైనా పూర్తి స్థాయిలో డెత్ పెనాల్టీ పడితే వాళ్ళు ఇంకేమీ తప్పు చేయనట్టు బయటికి పంపించి ఎల్లు బతుకురా అబ్బాయి అని చెప్పేయచ్చు, వదిలేయచ్చు కంప్లీట్గా. కానీ governor మాత్రం ఈ డెత్ పెనాల్టీ పడిన వాళ్ళని వేరే శిక్షగా మార్చొచ్చు. Governor can commute the death sentence into other form. Governor can commute the death sentence into other form. రెండోది, సెకండ్ థింగ్, కోర్ట్ మార్షల్ కేసెస్లో. కోర్ట్ మార్షల్ కేసెస్ అంటే మిలిటరీ కోర్టు విషయాల్లో, కోర్ట్ మార్షల్ కేసెస్లో ప్రెసిడెంట్కే పవర్స్ ఉంటాయి, గవర్నర్కి ఉండవు. కోర్ట్ మార్షల్ కేసెస్ అంటే మిలిటరీ కోర్ట్స్ అనమాట, ఆర్మ్డ్ ఫోర్సెస్ కోర్ట్స్. వీళ్ళకి సంబంధించిన పార్డనింగ్ పవర్స్ ప్రెసిడెంట్కే ఉంటాయి, గవర్నర్కి ఉండవు. సో మళ్ళీ చెప్తాను చూడండి, పార్డనింగ్ పవర్స్ అనేవి ప్రెసిడెంట్కి గవర్నర్కి ఇద్దరికి ఉంటాయి. ప్రెసిడెంట్కి ఆర్టికల్ సెవెంటీ టూలో, గవర్నర్కి ఆర్టికల్ ఆర్టికల్ వన్ సిక్స్టీ వన్లో, ప్రెసిడెంట్కి ఆర్టికల్ సెవెంటీ టూలో, గవర్నర్కి ఆర్టికల్ వన్ సిక్స్టీ వన్లో. So president pardoning powers governor pardoning powers కన్నా ఎక్కువ. ఎందుకంటే మనం governor గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం ప్రెసిడెంట్ చేయొచ్చు, one sixty one one sixty one ప్రకారం governor చేయొచ్చు. అయితే governor pardoning powers president pardoning power తేడా ఏంటంటే, governor పార్డనింగ్ పవర్స్ డెత్ సెంటెన్స్ని వేరే సెంటెన్స్గా మార్చొచ్చు. ఉరిశిక్ష పడిన వాళ్ళకి యావజ్జీవ శిక్ష వేయచ్చు, అలా వేయచ్చు. కానీ ప్రెసిడెంట్ మాత్రం ఉరిశిక్ష పడిన వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో బయటకు వదిలేయచ్చు. అదేవిధంగా ప్రెసిడెంట్ కోర్ట్ మార్షల్ కేసెస్ అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ కేసులో కూడా ప్రెసిడెంట్కి మంచి పవర్స్ ఉంటాయి, కానీ గవర్నర్కి ఆ పవర్స్ ఉండవు. మనం ఇది పార్డనింగ్ పవర్స్ క్లాస్ కాదు, governor గురించి క్లాస్. మీకు ఎందుకులే రిలేట్ చేసి చెప్దామని చెప్పాను అంతే. మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ ఉంటుందంటే ఉంటుంది. ఎవరు అడిగారు క్వశ్చన్, ఇప్పుడు చెప్తున్నాను, జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది, దాని మీద స్పెషల్ క్లాస్ చెప్తాను, దానికి ఒక క్లాస్ ఉంటుంది చెప్తాను. పార్డనింగ్ పవర్స్ మీద జ్యుడిషియల్ రివ్యూ ఉంటుందంటే ఉంది ఉంది. ఆ కేసు పేరు ఏంటంటే Eepuru Sudhakar, Eepuru Sudhakar versus state of Andhra Pradesh అనే కేసులో ఉంది అనమాట. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కొట్టుకున్నారు, దానిలో కాంగ్రెస్ governor తెలుగుదేశం వాళ్ళని శిక్షించాడు, అలాంటి కేసు ఒకటి జరిగింది. దానిలో జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది, దుర్బుద్ధితో పార్డనింగ్ పవర్స్ వాడకూడదు, బ్యాడ్ ఇంటెన్షన్తో పార్డనింగ్ పవర్స్ వాడకూడదు అని చెప్పి జడ్జిమెంట్ వచ్చిందనమాట. సో ఇది governor గురించి ఒక పార్శ్వం, అంటే ఇది న్యూస్లో ఉన్న విషయాలు చెప్పాను మీకు ఈరో మీకు ఈరోజు. governor గురించి బుక్కిష్ లాంగ్వేజ్లో ఎగ్జిక్యూటివ్ పవర్స్, ఫినాన్షియల్ పవర్స్ ఇట్లాంటి పవర్స్ ఉంటాయి. లెజిస్లేటివ్ పవర్స్ సేమ్ ప్రెసిడెంట్కి ఉన్నట్టే, సీఎంని అపాయింట్ చేస్తారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్స్ని అపాయింట్ చేస్తారు, అడ్వకేట్ జనరల్ని అపాయింట్ చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, హైకోర్టు జడ్జెస్ని governor అపాయింట్ చేయరు, హైకోర్టు జడ్జెస్ని కూడా ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. మర్చిపోయి గబుకుని జడ్జెస్ని అపాయింట్ చేస్తారని రాయకండి, హైకోర్టు జడ్జెస్ని governor అపాయింట్ చేయరు.